బొమ్మ పెట్టి మళ్ళా దాని మీదకి వెళ్ళి చెక్క పెట్టి కనబడకుండా దాపకం చేసిళ్ళు. దాపకం చేసి అగో నవాకిళ్ళ గుర్రం చేసిళ్ళు. గుర్రాన్ని చేసిన ఇద్దరు పిల్లగాళ్ళు అనుకున్నారు. వాళ్ళ ఎల్లంబోతు కమ్మర్ శివలింగం వారి మనం ఇంత మంచి గుర్రాన్ని చేసినాం, మరి గుర్రం ఎట్లా పోతుందో మనకి ఎట్లా తెలుస్తుంది? బండిని తయారు చేసిన వాడే ఎక్కి చూడాలి, దాని బ్రేకులు పడతానయా పడతలేవా, మరి ఇంజన్ ఎన్ని కిలోమీటర్లు పోతుంది, లీటర్ పోతుంది చెక్ చేయాలి. ఏమన్నా అవకతవకలు ఉంటే మళ్ళీ దాన్ని రిపేర్ చేసి సెట్ చేయాలి అని ఇద్దరు పిల్లగాళ్ళు చూడు గుర్రం మీద కూసుండి కింది పీస దొక్కితే గై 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 అంట అందులేస్తాంది కాదు గుర్రమా. ఓరి అయ్యరామా, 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 వైకుంఠ కుడి మీద దొక్కుతేరా ఎడమ
అంటే
ఎడమ పీసా దొక్కుతేరా కుడి కల్లా చూడు గంధర్వ కోట చుట్టూ గేరు కొట్టిన గుర్రాన్ని తీసుకొచ్చి చక్రవర్తి రాజు కచ్చిరి కాడికి తీసుకొచ్చి ఆ చక్రవర్తి రాజు కచ్చిరి కాడికి తీసుకొచ్చి అయ్యా కోరుకున్నట్టు నా చిన్న గుర్రం చేసినాం.
అయ్యా, మరి కొడుకులారా గుర్రాన్ని మీరు తయారు చేసిళ్ళు. ఈ గుర్రాన్ని నేను ఎట్లా తోలాలి దీన్ని?
కానయ్యా నవాకిల గుర్రం కింది పీస దొక్కితే మీది పోతుంది, మీది పీస దొక్కితే కిందకి వస్తుంది, ఎడమ పీస దొక్కితే కుడికి తిరుగుతుంది, కుడి పీస దొక్కితే ఎడమ తిరుగుతుంది, ముందర దొక్కితే వెనక కత్తది, వెనక దొక్కితే ముందర పోతుంది.
మరి ఇంత ముద్దుగా గుర్రాన్ని తయారు చేసి గుర్రం నా దగ్గర ఎన్ని రోజులు ఉంటుందిరా?
కానయ్యా ఎన్ని రోజులు ఉంటాయంటే నీ కాపాడుకునే తీరు నీ విధానాన్ని బట్టి ఉంటది.
మరి ఎట్లా కాపాడాలి ఈ గుర్రాన్ని?
ఎట్లా కాపాడాలంటే ఇలా బండి కొంటాం, కొత్త బండి కొని 10 మంది దోస్తులను తీసుకొచ్చి వేసుకొని తోలు రాంటే వాడు చింత చింత చేస్తారు, ఏడబడతారు వారేస్తారు, తీసుకొచ్చి ముందర వారేస్తారు. అదే తెల్లారు లేచి మంచిగా దూడ్చుకొని ఉదరాలు వేసి మళ్ళీ ఇంటికి వచ్చి మంచిగా దూడ్చుకొని దానికి కవర్గా పేసి మంచిగా వండ పెట్టినాం అనుకో బండి ఎలాంటి ఖరాబు కాదు.
అంతే. ఏం ముట్టియాలరా?
కవరు కప్పి మంచిగా ఊదుబత్తులు ముట్టియాలి.
రోజు ఒకసారి బండకే ఇంటికాడ పిల్లలు కూడా
బండ ఇక మా బొక్కల దళితులకు ఇచ్చిర్రా బండ్లు ఏనాక మండలం వచ్చి అవి బండ్లు రోడ్డు మీద చేతులు పడుతున్నాయి గారికి వారికి ముందు దానికి వారికే ఇల్లు కదిలేదు. అవి బండ్ల దోస్తారు తీసుకుపోయేవాడు.
ఇప్పుడు వీళ్ళ వాడాలి వాళ్ళు అందరూ చూడాలి నీ పని అవుతుందో. అయితే ఈయన బాగా
తాగుతానికి టైర్లు అమ్ముకుంటారు తాగుతానికి.
అయితే నవాకిల్ల గుర్రం చేసిన ఈ గుర్రాన్ని నువ్వు వాడుకో. కానీ ఒక్క మాటనయ్యా, కాపాడుకునే విధానం అంటే ఈ గుర్రం అగ్గి కోరువది, నీళ్ళ కొరవది, నిప్పు కోరువది, అడ్డుముట్టు కోరువది, ఆడదాని కాలు మట్టె దుమ్ము కోరువది.
ఏ మాట?
ఈ నువ్వు నువ్వు కాపాడుకుంటే నువ్వు చచ్చేదాకా ఈ గుర్రం ఉంటదయ్యా.
ఇద్దరు పిల్లగాళ్ళు చెప్పిన మాట విన్నాడు చక్రవర్తి రాజు. బిడ్డ అగ్గి కోరవదంటే నాకు చుట్టదాకా అలవాటే లేదు, నా దగ్గర అగ్గే ఉండదు. మరి అది అంటు కోరవది, ముట్టు కోరవది, ఆడదాని కాలం పెట్టే దుమ్ము కోరవది అంటే నాకు ఆడదాని సోపతి లేదు. ఇవాళ నాకు పెళ్లి కాలే, నాకు పేరంటం కాలే, కాబట్టి నాకు ఆడదాని సోపతి ఉంటుందా?
నీకు పెళ్లి ఆవు లేదు లేదు లేదు.
ఉండదు. బిడ్డ నేను అన్నమాట ప్రకారంగా నాకు ఇంత ముద్దుగా మీరు గుర్రాన్ని తయారు చేసి ఇచ్చి మాట తప్పకుండా గుమ్మడి కదా బంగారం నీకు ఇస్తామని ఇవాటి రోజున ఈ గుర్రం వేసుకుని నా కోరిక తీరాలనంటే అరే నాలుగు లోకాలు తిరిగి అరే సెగానే లోకమైనా యుగానే లోకమైనా మచ్చానే లోకమైనా మానవ లోకం తిరిగి వచ్చాను. గుర్రం వేసుకుని నాలుగు లోకాలంటే జగలోకం, మత్స్యలోకం, మానవ లోకం,
అల్లదాంతరేవురు యువలోకం జగలోకం మధ్యలోకం మానవలోకం.
మానవ లోకం, నాలుగు లోకాలు తిరిగి వచ్చినాక గుమ్మడికాయ బంగారం నీకు ఇస్తా. నాలుగు లోకాలు తిరిగి వచ్చినాక మాట తప్పకుండా ఇస్తా గుమ్మడికాయ.
పోయిరా బిడ్డ, గుమ్మడికాయ బంగారం
అయ్యా దిగలోకం దిగలోకం మాన్యలోకం మత్తలోకం తిరిగి వచ్చినాక ఇస్తావు కదా.
అవ్వాలి దాకా తినచ్చు.
ఓ నీ ఇంటికాడ కావాలి కత్తాం పోతుంది.
మా ఇంటికాడ ఎందుకు కావాలి
అయ్యా నువ్వు అత్తనే ఇస్తావు పోతాం మేము.
గట్ల
నువ్వు అత్తనే మేము ఇస్తావు పోతాం అని చూస్తాను.
అదే అనుకున్నాడు ఆ చక్రవర్తి రాజు. గుర్రాన్ని తీసి కంటమాలు గోడకు ఎదురుగా పెట్టుకున్నాడు చక్రవర్తి రాజు. మరి ఇంత కోరికతోటి గుర్రాన్ని ఎందుకు చేసుకున్నాడు ఆయన? మా తండ్రి బరువు ఎత్తుకొని కొత్తగా నేను రాజ్యం వెళ్తానా, ఈ గుర్రం ఎత్తుకున్న నాలుగు లోకాలు నేను తిరిగి చూసేస్తే నాలుగు రాజ్యాలలో నాలుగు రాజుల యొక్క రాజ్యం వెళ్తాను నాకు ఏర్పాటైంది అనుకున్నాడు చక్రవర్తి రాజు. గుర్రాలు కంటమాలు గోడ మీద పెట్టిన చక్రవర్తి రాజు ఏమనుకున్నాడు? గుర్రం వేసుకొని నాలుగు లోకాలు తిరిగి రాని నేను పోతే ఇంటికాడ మా అవ్వకు చెప్పకుండా పోతే నా కొడుకు ఇంకా రాలేదని నాకు నా కొడుకు నా ఎంత తోగస్తుందో. కన్న వాళ్ళకు మాట చెప్పి నేను వెళ్ళిపోయేది ఉంటే నా అవ్వ తిన్నా నిమ్మలమే, పండుకున్న నిమ్మలమే, నా అవ్వకి నేను చెప్పిపోతే మా అవ్వకి ఏ రంగు ఉండదు అనుకున్నాడు.
అయ్యా ఒక ముచ్చట,
కన్న వాళ్ళకి చెప్పి నాలుగు లోకాలు తిరిగి వస్తున్నాడు చక్రవర్తి.
తల్లిదండ్రి రాజులు ఇంటికాడ తురుతుకుంటేనే తేనె కాడ కొడుకు తురుతుకుంటాడు. తల్లిదండ్రులు రాజులు తుర్తి లేకపోతే తేనె కాడ కొడుకు తుర్తి అయింది. వాడు వాళ్ళకు ఇక్కడ అన్నం పెట్టకున్నా కానీ అవ్వ అన్నం తిన్నావని సై సైగా చేస్తే ఆడికి అంతే తుర్తి. నీ అవ్వ దగ్గరికి వెళ్ళిపోయి, నీ అయ్య దగ్గరికి వెళ్ళిపోయి, నీ అవ్వతోటి అయ్యతోటి సెలవు చేసుకొని వాళ్ళతోటి ఇంత అన్నం ఇట్లా తిన్నాక తృప్తి చెప్పి వెళ్ళిపో.
ముచ్చట ముచ్చట వాళ్ళు ఏం ముచ్చట పెడతారు?
సరే చక్రవర్తి రాజు గుర్రాన్ని కత్తిరికాడ పెట్టి తల్లి లోగిళ్ళకు బయలుదేరి చక్రవర్తి.
కథ చేస్తారా? కథ చేస్తారా?
రాజు గంధర్వ చక్రవర్తి అరే మల్లెర మల్లెరో మల్లెరో రాజు మల్లెరో మల్లెరో దివ్య మల్లెరో చక్రవర్తి రాజు సంబరం సంతోషం అనిపిస్తుంది. నా కోరిక కొద్దిగా ఓ గుర్రాన్ని వేసుకున్న నాలుగు లోకాలు తిరిగి రాను పోవాలనిపిస్తుంది. అలలా భవనాల వేదిక రాజుగా చక్రవర్తి సుట్టేడు కోటలు సూర్యుల వెళ్ళు పరుగువాల మీద బంగారు భవనాల వేదిక ఎప్పుడు వచ్చిండో బాలుడో చక్రవర్తి రాజు.
కొడకా చక్రవర్తి రాజా, ఏమిరా ఇవాళ మాత్రం కట్టుబడి ఇటు ఆకటాళ్ళ కాలే, అటు మాపటాళ్ళ కాలే, పగటాళ్ళ కాలేదు. యాళ్ళగాని వాళ్ళ ఇంటికి వచ్చిన బిడ్డ ఏమెక్కర పడ్డదిరా? మరి మాత్రం కట్టుకుంటే కనుక నేను 5 ఎకర పడ్డాయా, 10 ఎకర పడ్డాయా, 10 అయినా నీ చేతనే, 5 అయినా నీ చేతనే ఖర్చు కావాలనుకున్నావు. బిడ్డ ఏం పని పడినా వచ్చినావు నాయన?
కానీ నానా కలికి రాజా, 5 ఎకరాలు లేదు, 10 ఎకరాలు లేదు, కత్తిరికాడ ఎవరి నన్ను చెప్తూ మాట్లాడలే. నా కోరిక కొద్దీ నా వాకిళ్ళ గుర్రం చేసుకున్న వడ్డలో పిల్లలతో కమరాలో పిల్లలతో గుర్రాన్ని వేసుకొని ఇంటికాడ పెట్టి దాన్ని చూసుకుంటే నాకు నిమ్మలమైతా. ఆ గుర్రం వేసుకొని నాలుగు లోకాలు తిరిగి వస్తా. ఎందుకు అంటే నాలుగు దిక్కుల నాలుగు పట్టణాల రాజులు యొక్క రాజ్యం వెళ్తాడో తెలుసుకొని వస్తా. ఆనంగా అటే పోదాం అనుకున్నా కానీ తప్పన మీకు చెప్పకుండా నేను పోయేదంటే మీ మనసు ఎంత బాధపడుతుందో. ఇంటి దాకా వచ్చి కళ్ళ వాళ్ళకు మాట చెప్పి నాలుగు లోకాలు తిరిగి రాను పోతాను అనుకున్నా మీకు చెప్పిన.
మొగోడు తిరిగి చెడాలే నాన్న, 4 రాజ్యాలు తిరిగత్తనన్ను. అవ 4 రాజ్యాలు అంటే యుగలోకం, జగలోకం, అక్కలోకం, మానవలోకం. కొడక యుగలోకం, జగలోకం, మత్స్యలోకం, మానవలోకం అంటే సత్యనోనికి 4 లోకాలు ఏరుపల్లేదు. ఎలా మనున్నోనికి 4 లోకాలు ఎక్కడ అని పోతు. మా ఎత్తు మా కొడుకయ్యిండు, నా రాజ్యం నా కొడుకు చేతులు పెట్టిన ఈ సంవత్సరం అటువంటి నా కొడుకు పెళ్లి చేసి అగో నా కన్నందుకు పరువు తీర్పు కోరి నువ్వు కన్నా పిల్లలు చూసుకొని 4 ఒత్తులు మేము వచ్చడం ముచ్చట పడదామనుకున్నా. కొడుక 4 లోకాలు అంటే ఏ రాజ్యం వెళ్ళిపోతావు నా కొడుకా, ఏ దేశం వెళ్ళి?
పోతావు నా కొడుకు.
ఏ దేశం పోతావు నా కొడుకా?
నలుగురి కొడుకులను గనపోతివా. ఒకవేళ నలుగురు కొడుకుల కంటే నువ్వు నాలుగు రాజ్యాలు తిరగబోతే ఎప్పటికీ ఈ తను మంచిగా ఉంటుందని అనుకోరాదు. అవి రేపు కాలు వచ్చినా కడుపులు వచ్చినా కొడుక మేము జ్వరం వచ్చో ఏ కచ్చో మంచాల పడి ఉంటే మమ్మల్ని తిన్నవాని అడిగే వాళ్ళు ఎవరు? నారాయణ నీ కాలు నొత్తందా, నీ కడుపు నొత్తందా, నీకు జ్వరం వచ్చింది, ఇవాళ ఎందుకు లేవలేదని ఇంకో కొడుకుంటే వచ్చి అడుగుతాడా? ఈ ఊళ్ళో ప్రజలు ఎందరో ఉన్నారు. మనం చేతగాక కుక్కలు పడితే గిట్ల తొవ్వంట పోతాంటే అయ్యో పాపం వల్ల అరుచుకొని దిక్కు లేదంటారు. కానీ ఏమన్నా ఊడ్చి చల్లి సారుడు ఉడకబెడుతుందా? ఇప్పటికైనా అప్పటికైనా ఎద్దులో గుడ్డిలో ఉంటే బిడ్డ ఊడితే చల్లదే బుక్కడు అన్నం వండి పెడితే, అదే కన్న కొడుకు ఉంటే కొట్టో తిట్టో అవ అటువంటి పిల్లగాడు అన్నం పెట్టుకొని సాదుకుంటారు నవ్వయ్యరాదు. నేను 10 మంది కొడుకులను కనపోదును, నేను 10 మంది బిడ్డలు కనపోదును. కొడుకా అవ పరిగెత్తి పరిగెత్తి పాలు తాగిన దానికన్నా నిలబడ్డ కాడ నీళ్లు తాగింది బతికింది మీరన్నారు. 10 రాజ్యాలు తిరిగే కర్మ నీకేం పట్టింది? దేశాలు పట్టుకొని పోతే అవ మాకు మాత్రం అటువంటి కనుక అరుచుకునే దిక్కు లేదు, మమ్మల్ని అటువంటి కనుక ఆపద సంపద అడిగే సక్కి లేదు. కడుపు లోపల ఉన్న సుఖం కాశీకి వేరే దొరకది. పెద్దల మాట పెరగన్నం సద్ది. ఈ ప్రజలే నీ ప్రపంచం అనుకో, ఈ ప్రజలే నీ రాజ్యం, ఈ ప్రజలే దేశం అనుకో. ప్రజలు చూసుకుంటా నువ్వు బతుకు, నిన్ను చూసుకుంటా ప్రజలు బతరు కూడా కాదా?
ఇద్దరు చూడు చక్రవర్తి రాజు తోడి అంటాంటే చక్రవర్తి రాజు అన్నాడు, అమ్మా ఎరగాకుండా రేపు పోతా, రేపు కాకుండా ఎల్లుండి పోతా నాయన, నన్ను ప్రయాణం చేయమంటే అందరి తల్లి వచ్చి దవ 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 కలిగి రాగచ్చి మామా ముద్ర అన్నే దేవి మన కొడుకు యువలోకం జగలోకం మధ్యలోకం మానవలోకం నాలుగు లోకాలు చూస్తాడట కొడుకును ప్రయాణం చేయమంటే తల్లి రూపాన్ని ఇచ్చినోడు తండ్రి బడికి పోరా కొడుకు అంటాడు. గాని నవ మాసాలు మోసి సారెడు రక్తం మురిసడి చేసి పుట్టెడంత బరువు వేసి గుల్లెడు దేవుళ్ళ పట్టెడు బొక్కల్ల కన్నది తల్లి. తల్లి గుల్లెడు తండ్రి జాలిగుండ చల్లవారి కొడక చక్రవర్తి, కొడక చక్రవర్తి రాజా, కొడక నా కొడక చక్రవర్తి మహారాజు, నాలుగు లోకాలు చూస్తున్నాను, నువ్వల్ల పోతవారా నా కొడుకు? శివలోకం, జగలోకం, మధ్యలోకం, మానవలోకం, నాలుగు లోకాలు చూస్తానని పోతానంటారు. కొడుక వజ్ర కొడుక చక్రవర్తి రాజా, కోరరాని కోరిక కోరద్దు నాయనా, నువ్వు కోరరాని కోరిక నా కొడుకు, నువ్వు కోరిక కోరకూరా చక్రవర్తిగా. నేను 10 మంది కొడుకులా కనపోతిరా, నువ్వు 10 మంది బిడ్డలా కనపోతిరా. నేను 10 మంది కొడుకులు కనలేదు, నేను 10 మంది బిడ్డలు కనలేదు కొడుకు, నువ్వు ఒక్క కొడుకు అని ఓలె తెచ్చుకొని ఆదుకున్నావురా. నువ్వు పోతా పోతానంటాను కొడుక, పోయిన కాడ నీకేదన్నైతే మేమెట్లా బతకాల చక్రవర్తి రాజా? నీకు పోయిన కాడ ఏదన్నా అయితే మేమెట్లా బతుకుతాము చక్రవర్తి? కొడుక నీ కాళ్ళు మొక్కుతారా చక్రవర్తి? మేము ఒక్క కొడుకులు కన్నాము, మేము బుక్కిన వందనాలు నా కొడుకు బుక్కిన పెడతాడు, సచ్చినాడు నా కొడుకు అవతల వారేసి మాకు కొండంత పండుగ చేస్తాడు అనుకున్నావురా. నువ్వు మమ్మూల విడిచిపెట్టి చక్రవర్తి వెళ్ళిపోతే కొడుక, నువ్వు బడి పోయి అరగడి ఆలస్యం అయితే మా కొడుకు ఇంకా రాలే, మా కొడుకు ఇంకా రాలేదని కొడుకు నేను నీతో చూసుకున్నారా చక్రవర్తి రాజా, నేను నీతో చూసుకున్నా చక్రవర్తి. నువ్వు రాకపోతే మమ్మల్ని విడిచిపెట్టి పోతాడంటారు కొడుకు.
అమ్మా
కొడుకు తెలియదు కొడుకు, రేపు వచ్చే తెలియదు, నా కొడుకు ఎన్నడు అత్తడాని నీతో చూడు అన్నావు చక్రవర్తి, నీతో చూడు అన్నావు చక్రవర్తి. నా వద్దు వద్దు కన్న కొడుక చక్రవర్తి, కొడుక నీ కాళ్ళు మోకుతారా ఓ నాయను.
కన్నవాళ్ళు చూడు తిరిగి దగ్గర ఉరికొచ్చి కొడుకు కాళ్ళ మీద పడ్డాడు. కొడుకా చక్రవర్తి రాజా, నాలుగు లోకాలు చూసేస్తాను అన్న ఎక్కడ ఉన్నాయని కన్నవాళ్ళు ఏడుతుంది. చక్రవర్తి రాజు ఒక మాట అన్నాడవ్వా, నేనేమన్నా లొల్లి పోతాను, నేనేమన్నా చవడానికి పోతానా? దబ్బన నేను లొల్లి పోతే పెనకాడ నా చేయి కింద వాని చేయి మీదైతే యుద్ధంలో నా పానం పోతావా? ఎవరితో నేను కొట్లాట పోతలేను, ఎవరితో నేను చౌడానికి పోతలేనమ్మా. నా కోరిక కొద్దిన కిల్ల గుర్రం చేసుకున్నా, గుర్రం మీద కూర్చొని నాలుగు లోకాలు తిరిగి నేను ఇంటికి వస్తా. పోతనన్న మాట నా నోటికి రాకపోనుండే, పోతనన్న మాట నా నోటికి వచ్చింది కాబట్టి ఇవాళ అద్దంటే రేపు పోతా, రేపు అద్దంటే నేను ఎల్లుండి పోతానే అమ్మా. నన్ను తయారు.
ఆ కొడుకు చక్రవర్తి ఒక మాట అన్నాడు. అవ్వా, నేను కాయసు కొద్ది గుర్రం చేసుకున్నా, ఇలా కాదన్న రేపు పోతా, రేపు కాదన్న ఎల్లుండి పోతా, ఓనాడు కాకుండా ఓనాడు నేను పోతావా.
గది గది.
పోతానన్ను నేను ఊకుంటానా? ఊకుంటానన్న జీతగాడు ఇయ్యేడు కాకుండా అచ్చేడికైనా ఊకుంటాడు. పోతానన్న కొడుకుని నేను ఆగుతానా? అవ్వా, నేను పోతానంటే తల్లి ప్రియం అంటుంది కొడుక, నువ్వు పోంగ నేను ఆగబడితే ఆగుతావారా? ఎందుకోరంటే ఇలా నువ్వు 10 మంది కొడుకులు కనలే, 10 మంది బిడ్డలు కనలే. నువ్వు 10 మంది కొడుకులు కంటే అయ్యో ఈ కొడుకు చెప్పు తీసలేడు, వీడు ఏడబోతే వీడు ఏడదత్తే అనుకుందరా? ఒక్క మాటరా, కన్న తల్లి బాధ నీకేమెరకరా చక్రవర్తి రాజా. ఎందుకు అని అంటే ఇంత కొడుకై అడ్డమెత్తుకున్న నాన్ను కొడుకులు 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 అంటారు. గడ్డాలు వచ్చినాక ఎవనో అని కొడుకులు అన్నట్టు కొడుకులు పెంచి పెద్ద చేసినాక అవ్వ వీధికి మర్రవాడి అయ్య వీధికి మర్రవాడి అవ్వను కొట్టిన కొడుకులు ఎందరు, అయ్యను కొట్టిన కొడుకులు ఎందరు. కానీ కన్న తల్లి బాధ నీకేమెరకరా? కొడుకు ఎంత లంగైనా, కొడుకు ఎంత దొంగైనా, తాగుబోతైనా తిరిగిపోతైనా, నా కొడుకు లంగ, నా కొడుకు దొంగ, నా కొడుకు తిరిగిపోతానే తల్లైనా అంటారా? ఎంత ఎడ్డి తల్లైనా అన్నదిరా. కానీ నీకేమెరకరా కొడకా చక్రవర్తి రాజా, ఇవాళ నువ్వు పోతానంటాను, పోయిన కాడ నీకేదన్నా అయితే మాకెవరున్నారా చక్రవర్తి? ఒక్క మాటరా, ఇలా లోకం మీద చూస్తలేవా చక్రవర్తి, పిల్లల పోగొట్టుకున్న తల్లులు ఎందరో, తల్లుల పోగొట్టుకున్న పిల్లలు ఎందరో రా. కొడకా చక్రవర్తి రాజా, ఇవాళ లోకం మీద చూస్తలేవా చక్రవర్తి, పిల్లల పోగొట్టుకున్న తల్లులు ఎందరో, తల్లుల పోగొట్టుకున్న పిల్లలు ఎందరో రా. ఏ కన్నులైనా కడుపు గండి పోయిన తల్లుల బాధ, ఏ పండుగ నాడు కొడుకులాదికి రాకుండా, ఏ పండుగ నాడు బిడ్డలాదికి రాకుండా.
బాలల కట్టది బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ రోజు తల్లులు ఏ చేళ్ళ కాడి వీణ, తల్లులు ఏ చిలకల కాడి వీణ, కన్న తల్లిదండ్రులకు కొడుకులు బిడ్డలాది కట్టి ఒరి కొడక ఇప్పుడు లేపోతివి బిడ్డ, నువ్వు ఇప్పుడు లేపోతివి అవ్వా. నిన్ను ఎన్నడూ కొట్టబోతిరా కొడుకు, నిన్నెన్నడు కొట్టపోతిరా, నిన్నెన్నడు తిట్టబోతి కొడుకు. నువ్వు కోరిన బట్టలు తెచ్చిన నీ పెయి మీద వేసి నువ్వు ఆట పోతే నిన్ను చూసి సంబరపడ్డా. నన్ను ఏ చెట్టు కేడు అన్నవురా కొడుకు. నాకు ఎవ్వరు ఉన్నారు కొడుకా, కొడుకా. నీ కాలు మొక్కుతా కొడుకు, కొడుకా. లోకం మీద చూస్తలేవా కొడుకు? అవ్వలు దాచుకున్న బిడ్డలెందరో, అయ్యలు దాచుకున్న బిడ్డలెందరో కొడుకా. అవ్వయ్య లేని పిల్లల బాధ, ఆడి పిల్లలు చేళ్ళ కాడి పోతే అవ్వయ్య అది కట్టే ఆడి పిల్లలు చెట్టు కింద కూర్చుంది నాయన. అవ్వా నువ్వేడ పోతివే అవ్వా, ఓ అవ్వా, నువ్వేడ పోతివి నానా, ఓ నానా, ఓ అవ్వా పండుగ వస్తుంది, నువ్వు నా ఇంటికి వస్తావా? నన్ను నీతో చూడు అన్నవా, నీతో చూడు అన్నావా? ఓ అవ్వా, నీ దారి చూడు అన్నావా? ఓ నానా, ఇవాళ జరిగే పండుగ
చిన్నవారి
ఇలా చిన్నవారి వల్ల తన్నీర సాగి పండుగ అవుతుంది అవ్వా.
సీరియస్.
అనుకున్నాడవు, నేను ఒక కొడుకును కల్లా, నాకు కొడుకు కోడలు, నాకు ఒక్క మనవడు, నాకేం పరువు అనుకున్నాడా? ఎవడు ఎవరికి రాడా? ఓ అవ్వా.
ఎవరికాయ కొరికినాడా ఓ
బ్రహ్మకు ఇప్పినాడవ్వో. ఓ అవ్వా.
ఇయ్య బ్రహ్మకు చెప్పినాడవా ఓ
రారా వీరేశము, నువ్వు కట్టే ఇల్లు నీకు బాకీ లేదురా వీరేశం. నీకు భూమి మీద నూకలు ఒడిచినాయి, నువ్వు ఇల్లు కడతాను అనుకుంటాను, ఇల్లు ఉండే ఇంట్లో ఉండే నీకు బాకీ లేదురా వీరేశం. నిన్ను కాడు రమ్మనే కొడుకు కొడకా, ఎవరు రమ్మన్నప్పుడు గా తండ్రిని పక్కల్ల తండ్రి టొక్కల్ల కూర్చున్నాడు. గా తండ్రికి ఎవరాది కచ్చిల్లేవ్వా అవ్వా కడుపులో పుట్టినావు అవ్వా,
కడుపుల పుట్టినావా
కన్న పిల్ల రాది కచ్చి ఓ అవ్వా.
కన్న పిల్లలది కట్టే ఓ
భగవంతా, అయ్యో నేను కొడుకును కల్లా నా బాబి పొట్టల బిడ్డలు కానీ లేదయ్యా. నాకు బిడ్డలు ఉంటే అవ్వా ఓ అవ్వా,
ఇద్దరు ఉంటే అవ్వా ఓ అవ్వా.
నేను చచ్చిపోతే నా బిడ్డ ఊరికొచ్చి ఓ బాబు నేను నీ బిడ్డలు వచ్చిందంటదా అయ్యా. నాకు బిడ్డలు లేరు నానా, ఓ నానా.
ఇద్దరు లేరే నానా ఓ నానా.
ఒక్క కొడుకుంటే కొడుకుని పిలుచుకొని మరి కొడుక సాయిపోవారు, నా బాకి వీరు తండ్రి కొడుకు, నేను లేని కొడుకును చేస్తానా కొడుక, నీకు బాగా అంటే నువ్వు ఎవరితోటి చెప్పుకుంటావు నాయనా.
కొడుక సాయి కుమార్.
నీకు ఏదన్నా బాధ వస్తే కొడుకు
ఓ కొడుకా,
ఎర్రన్న భారతే కొడకా ఓ కొడకా.
నేను అనుకున్నా నా కొడుకు ఒక కొడుకు నాకేం పర్వ, నా మనవన్ని ఎత్తుకొని మనవడా సాత్వికు నిన్ను భుజాలు ఎత్తుకొని వాడ పొంచి పోతే ఓయా ఈర సాయి, ఈ పిల్లగాడు ఎవరంటే నా కొడుకు కొడుకని నేను గొప్ప చెప్పుదాం అనుకున్నాయ్యా.
మనవడా సాత్వికు,
నాకు నీ మీద ప్రేమలే అవ్వా ఓ నానా,
ఏమి ప్రేమలు నానా ఓ నానా.
నాకల్లా వీరపాయేనా ఓ నానా.
నగల తీరపాయనా ఓ నానా.
భగవంతుడికి ఏం పాపం చేసిందో నాది నడమాత్రం హౌస్ అయిపోయిందా. ఇలా భార్యను పిలుచుకొని భార్య కవితవో నీకు నాకు రుణం తీరుతుంది, ఈ ఆదితోటి నీకు నాకు బాయ్ కొడుతున్నావు.
కవిత,
నేనున్న నాడే బామా ఓ బామా,
నేను నానే బాబా ఓ బాబా.
భార్య రాదవ్వా భార్య కవితవో మన అవసర దందాడి వినగలుగుతుంది.
కవితవా?
నువ్వు రేపటి సంధి ఈ చుట్టాలు ఎక్కడోళ్ళు ఎక్కడ పోయి నా పండుగ అయిపోయినాక నా ఫోటో కాడికి వచ్చి.